అండి నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో దీంట్లో బోలెడ్ అన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఓన్లీ లావెండర్ కాదండి, మీరు అందరు కలర్స్ అడుగుతారు కదా, సో బోలెడ్ అన్ని కలర్స్ తెచ్చాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టిన then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసేసుకుంటాము. Otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన షాప్కి రావాలి అంటే వచ్చేసి తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. డిస్క్రిప్షన్లో అయితే అడ్రస్ క్లియర్గా ఇచ్చి ఉంటాను, చూడొచ్చు. సెంట్రల్ బ్యాంక్ పైన అండి, కింద కాదు పై వైపు ఉంటుంది. సో ఎవరు రావాలి అన్నా రావచ్చు అనమాట. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ వచ్చేసి 8 వరకు. అండ్ మెసేజెస్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు అనమాట. So Sundays and festivals no messages no calls అండి. సండేస్ అయితే ఫ్యామిలీ టైం, సో మెసేజెస్ కానీ కాల్స్ కానీ అసలు లిఫ్ట్ చేయబడవు. నార్మల్గా కూడా కాల్స్ అసలు లిఫ్ట్ చేయట్లేదండి, చాలా మెసేజెస్ ఉంటున్నాయి కాబట్టి ఎవరు రావాలి అని గూగుల్లో SLS అని స్టార్ట్ చేస్తే చాలు, గూగుల్ లొకేషన్ చూపించేస్తుంది SLS fashion world అని. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. తర్వాత మన లక్కీ విన్నర్ ఎవరో కూడా అనౌన్స్ చేస్తాను. ఆల్రెడీ లక్కీ విన్నర్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. వచ్చేది ఏంటి, మ్యారేజ్ సీజన్. సో మ్యారేజ్ సీజన్కి తగ్గట్లు గ్రాండ్గా ఉండాలి అక్క, మ్యారేజెస్కి యూజ్ అవ్వాలి. అండ్ వరలక్ష్మి వ్రతంలో ఒక్కటి వేసుకున్న హైలైట్ లుక్ వచ్చేలా చూపించండి అని చాలా వరకు మెసేజ్ చేశారు మాకు వాట్సాప్కి. సో దాని దగ్గర తగ్గట్లుగానే హెవీ లుక్ తోటి హారం అయితే తీసుకొచ్చాను. అండ్ హెవీ బుట్టలు, దట్టు ఏంటంటే హెవీ బుట్టలు అడిగారు వాళ్ళు. నార్మల్గా హెవీ హారం వచ్చిందనుకోండి చిన్న బుట్టలు వస్తాయి, అలా కాదక్క మాకు బుట్టలు కూడా హెవీ రావాలి అండ్ ఇది కూడా హెవీ రావాలన్నారు. అండ్ గాడ్ మోటివ్ అయితే ఉందండి. గాడ్ మోటివ్ లేకుండా అసలు దొరకట్లేదు నాకు. నేను ట్రై చేస్తున్నాను, నేను కామెంట్స్లో కూడా చూసాను, అన్నిటికీ బొమ్మలే ఉంటున్నాయి, దేవుడి బొమ్మలు అంటే ఎక్కువగా గాడ్ మోటివ్ ఉండే ఇష్టపడుతున్నారు. సో అవే కదా ఎక్కువగా తీసుకురావాలి, అవే దొరుకుతున్నాయి కూడాను. గాడ్ మోటివ్ లేకుండా తక్కువ దొరుకుతున్నాయి అనమాట. వీళ్ళు ట్రై అండి, ట్రై చేస్తాను ఖచ్చితంగా గాడ్ మోటివ్ లేకుండా కూడా తీసుకురావడానికి. ఇదైతే లక్ష్మీదేవి వస్తుంది, మొత్తము అమ్మవారు అనమాట. చాలా హెవీ ఉంది, చూస్తున్నారు కదా ఎంత హెవీ ఉందని. ఒక్క పీస్ వేసుకున్నా సరే రిచ్ అండ్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, చాలా హైలైట్ ఉంది. దానికి తగ్గట్లుగానే ఇయర్ రింగ్స్ చూడొచ్చు ఎంత గ్రాండ్ ఉన్నాయి అనేది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది, ఇక్కడ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా అమ్మవారు అనమాట. చాలా బాగున్నాయి, చాలా హెవీ లుక్ వస్తుంది. వెయిట్ కొంచెం ఉంది, హెవీ వెయిట్ అయితే లేదు, లైట్ వెయిట్ ఉంది. ఇలాగా చైన్ వచ్చేస్తుంది స్టార్టింగ్లో. బ్యాక్ సైడ్ అయితే మనకి ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి రింగ్స్ ఇచ్చున్నారు. అండ్ ఈ నెక్ మొత్తం డిజైన్ చూడొచ్చు ఎలా వచ్చింది అనేది. లక్ష్మీదేవి అమ్మవారు పీకాకు, లక్ష్మీదేవి అమ్మవారు పీకాకు అండ్ పాల్స్ తోటి, పొరస్కి పాల్స్ తోటి చాలా బాగా హైలైట్ అయింది. అండ్ ఇక్కడ అమ్మవారు కూడా చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉంది అనేది, చాలా చాలా బాగా హైలైట్ అయిందండి. ఎక్సలెంట్ లుక్ అనమాట లుక్ వైజ్ అయితే మాత్రం. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఆనియన్ కలర్ పంకిన్ బీడ్స్, మనకి ఇక్కడ చూడొచ్చు పంప్కిన్ బీడ్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకి గుమ్మడికాయ ఏ షేప్లో ఉంటుంది సేమ్ పంప్కిన్ బీడ్స్. రొటీన్గా కాకుండా ఒనెక్స్ బీడ్స్లోనే పంప్కిన్ మోడల్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ బీడ్స్ అయితే ఇవి వచ్చేసి డిజైన్ కూడా చూడొచ్చు. జడా కుందన్స్, ఇవన్నీ కూడా జడా కుందన్స్ తోటి చాలా బాగా హైలైట్ అయింది డిజైన్ అయితే ఎక్సలెంట్ అండి. ఒక్కటి పెట్టుకున్నా సరే అలా నిండుగా ఉండిపోతుంది. ఎక్కువ వేసేసుకొని హడావుడిగా వెళ్ళాల్సింది లేకుండా సింపుల్గా ఒక్కటి వేసుకున్న చాలా గ్రాండ్ హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం అయితే ప్రైస్ హై ఉంటుందండి. ఇంత గ్రాండ్ ఉంది అండ్ మొత్తం కూడా జడా కుందన్స్ అండ్ పంప్కిన్ బీడ్స్ కానీ ఎంత ఇయర్ రింగ్స్ చూడొచ్చు ఎంత హెవీ వచ్చాయి. సో ప్రైస్ అయితే కొంచెం హై ఉంటుంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఫస్ట్ వచ్చేసి నేను విన్నర్ని సెలెక్ట్ చేశానని చెప్పాను కదా, విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. విన్నర్కి వచ్చేసి మనము ఇలాగా ప్యూర్ వెండి, అంటే ప్యూర్ వెండిలో ఇలా గోల్డ్ కలర్ ఫ్లవర్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ లేయర్స్ కానీ అండ్ ఫ్లవర్ కానీ చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇలా స్టెమ్ ఉంటుంది. ప్యూర్ వెండి, ప్యూర్ సిల్వర్కి గోల్డ్ కోటింగ్ అండి. ఇదంతా కూడా pure original gold coating flower. ఈరోజు విన్నర్ వచ్చేసి ఆల్రెడీ సెలెక్ట్ చేసాము. విన్నర్ని ఎలా సెలెక్ట్ చేస్తున్నామంటే 7/368 అండి ఆర్డర్ కోడ్ వచ్చేసి. కంగ్రాచులేషన్స్ అండి, మీరైతే ఈ గోల్డ్ ఫ్లవర్ అయితే విన్ అయ్యారు. ప్యూర్ వెండికి గోల్డ్ కోటింగ్ ఉన్న ఈ ఫ్లవర్ అయితే విన్ అయ్యారు. 7/368 ఆర్డర్ కోడ్ నెంబర్ వచ్చేసి 986650 ఫోన్ నెంబర్ వచ్చేసి 986650 ఫోన్ నెంబర్ అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. ఈ విన్నర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తున్నాము అనేది కూడా నేను ఇన్స్టాలో వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, చూడొచ్చు. ప్రతిరోజు ఎవరైతే మనకు ఆర్డర్ చేస్తున్నారో ఏ రోజు ఆర్డర్స్ అన్ని ఆ రోజు స్లిప్స్లో రాసి నోట్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. వాళ్ళలోంచి ఒకరిని సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళకి ఈ ఫ్లవర్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నామండి. ఇలా విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాము. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను ప్రెసెంట్ లావెండర్ కలర్ శారీ వేసుకున్నాను కదా, సేమ్ లావెండరే చూపిస్తున్నానండి. గోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ చూపిస్తాను. నేనేంటంటే ఈ శారీకి వచ్చేసి ఇలా స్కాలప్ చేయించుకున్నాను చూడొచ్చు. ఇలా స్కాలప్తో చేయించుకున్నాను. దీనికైతే బార్డర్తో చూపిస్తున్నాను. మీకు ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, శారీ విత్ బార్డర్ కావాలి అన్న చేస్తాను, శారీ విత్ ఇలా స్కాలప్తో కావాలి అన్న చేసిస్తాను. 3 డిఫరెంట్ ప్యాటర్న్స్లో చూపిస్తున్నాను. మీకు ఎలా కావాలి అంటే అలా చేసిస్తామండి. ఓన్లీ శారీ కాస్ట్, శారీది మీటర్ కాస్ట్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఎందుకంటే మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కావాలి అనుకున్నా, ఇన్ కేస్ లేదు విడిగా టాప్స్ కానీ మ్యాక్సీ టాప్స్ ఫ్రాక్స్కి ఈ మధ్య రీసెంట్గా బాగా డిజైన్ చేసుకుంటున్నారు. దీంతో చాలా స్మూత్ ఉంటుంది, కన్వీనియంట్ ఉంటుంది కాబట్టి చూడ్డానికి అచ్చంగా పార్టీ వేర్ కలెక్షన్లా ఉంటుంది. హెవీ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా ఇంత తక్కువ ప్రైస్ అన్నట్లు ఉంటుంది చూడడానికి, అంత బాగుంటుంది కాబట్టి చాలా ట్రెండింగ్ ఉందండి ఇది. సో మీటర్స్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి చాలా బాగుంది. పార్టీ వేర్ కలెక్షన్ అండి, పక్కా పార్టీ వేర్ కలెక్షన్. ఈ రోజు వీడియో అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ కాస్ట్, ఎందుకంటే బ్లౌజ్ కూడా మీటర్ కాస్ట్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. సో చాలా వరకు అడుగుతున్నారు రీసెంట్గా కొంచెం కాస్ట్లీ తీసుకురండి అని చెప్పి, సో అందుకనే తీసుకొచ్చేసాను. ఇది ఇంతకు ముందు కూడా వీడియో చేశాను, ఇదేమి ఇప్పుడు కొత్త ఏం కాదు. ఇంతకు ముందు దగ్గర దగ్గర చాలా రోజుల క్రితం చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. మళ్ళీ ఇవన్నీ రీస్టాక్ అనమాట, ఫుల్ స్టాక్ వచ్చింది. బ్లౌజెస్ ప్యాటర్న్స్ మారాయి అనమాట. ఇది lavender colour, white with lavender shades. Lavender లో ఉండే ఆల్ షేడ్స్ అయితే ఇలా ఉన్నాయి. మొత్తం హెవీ సీక్వెన్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది బ్లౌజ్. బ్లౌజ్ మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. డిపెండ్ ఆన్ క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుందండి. ఇంతకుముందు నేను చాలా తక్కువ రేట్లో కూడా ఈ బ్లౌజెస్ తెచ్చాను. ఇది వచ్చేసి సూపర్ హైలైట్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. సో మీటర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. నేను నెక్ దగ్గర వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇక్కడ ఈ ఫ్లవర్స్ లీవ్స్ వచ్చాయి కదా, సేమ్ పెటల్స్ రా రావాలి అని చెప్పి ఇలా రౌండ్ నెక్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత తీసేసుకున్నాను అనమాట. ఇలా వస్తుంది నెక్ వచ్చేసి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చిన్న పఫ్ అయితే పెట్టుకున్నాను, కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ గా ఉండాలి అని. ఇలాగా లైక్ ఎలా ఉంటుందంటే చూడడానికి కొంచెం కాలర్ నెక్ లా అనిపిస్తుంది, కానీ కాలర్ నెక్ కాదు. అలా కావాలి అని డైరెక్ట్ గా నాకు కాలర్ నెక్ అంటే అంతగా నచ్చదండి, ఎందుకనో లుక్ బాగోదు, అందరికీ సూట్ అవ్వదు, లుక్ అంత బాగోదు. ఇప్పుడు చూడొచ్చు నెక్ అనేది చూడడానికి బాగుంటుంది, ఇలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇలా డిఫరెంట్ ఉంటుంది, కాలర్ నెక్ లా అనిపిస్తుంది, కొంచెం డిగ్నిటీగా అఫీషియల్ గా ఉంటుంది, western and traditional look mix లో ఉంటుంది అనమాట ఇలా అయితే. సో అందుకని ఇలా తీసుకున్నాను. కాలర్ నెక్ ఏంటంటే కొంతమందికి సూట్ అవుతుంది, కానీ 90% అందరికీ సూట్ అవ్వదు. బ్యాక్ ఇట్లా హై పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా రావడం, షోల్డర్ పెద్దదిగా ఉండడం అందరికీ సూట్ అవ్వదు అనమాట బ్లౌజెస్ మోడల్స్. సో అందుకని నేను ఎప్పుడు అలా డిజైన్ చేయను, కొంచెం ఇలా అయితేనే అందరికీ సూటబుల్ అవుతుంది. ఎలా సూట్ అవుతుంది అనేది ఆలోచించి చేస్తాను. ఇదైతే కొంచెం వెస్ట్రన్ వెస్ట్రన్ ఉంది అండ్ కొంచెం అఫీషియల్గా రాయల్ లుక్ వస్తుంది ఈ మోడల్ అయితే. సో అందుకని చెప్పి ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ శారీ కానీ బ్లౌజ్ కానీ కాస్ట్ ఎక్కువ అనేది లేదు, అందరితో కంపేర్ టు మన దగ్గర చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, అది మీకు తెలుసు కదా. శారీ వచ్చేసి ప్లెయిన్ టిష్యూ పట్టు శారీ, సాఫ్ట్ ఉంటుంది, పక్కా ఫాలింగ్ క్లాత్. నేను వేసుకునేది కూడా సేమ్ ఇలా అంటుంటే అర్థమవుతుంది కదా, ఎలా చెప్తే అలా వింటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీకు శారీ విత్ బార్డర్ కావాలి అన్నా చేసిస్తాను, అండ్ ఇలా స్కాల్ఫ్ కావాలి అన్నా చేసిస్తాను. సో మీకు ఇలా ఓన్లీ శారీ కావాలి, ఎలా కావాలి అని నేను ప్రొవైడ్ చేస్తానండి. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. అండ్ ఇలా స్కాలప్ చేయించుకున్నా చాలా బాగుంది, చూడొచ్చు. డైరెక్ట్గా నేను వేసుకున్నది కూడా స్కాలప్ చేయించుకున్నాను అనమాట. లాస్ట్ టైం నేను ఈ బార్డర్స్తో చూపించాను. ఈ టైం ఏంటంటే ఎప్పుడు రొటీన్గా వద్దు అని చెప్పి ఇలా స్కాలప్ అయితే చేయించుకున్నాను. మీకు ఇలా స్కాలప్ కావాలి అన్నా చేసిస్తాము. ఏ శారీస్ కావాలని 750 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాము, ఎక్స్ట్రా ఛార్జెస్ స్కాలప్ కోసం అని చెప్పి. చాలా బాగుంది. ఇలా బార్డర్తో అయితే మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందండి, హైలైట్ లుక్ వస్తుంది. మంచిగా ట్రెడిషనల్ కావాలి అనే వాళ్ళు బార్డరే తీసేసుకోండి. ట్రెడిషనల్ అయితే మాత్రం మనకు బార్డరే వస్తుంది. ఇలా వస్తుంది శారీ వచ్చేసి, చాలా చాలా బాగుంది. ట్రెడిషనల్ వద్దు, కొంచెం యూనిక్ గా ఉండాలి అనే వాళ్ళు స్కాలప్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ప్రెసెంట్ బాగా స్కాలప్ వర్క్ అనేది, కట్ వర్క్ అనేది బాగా ట్రెండింగ్ లో నడుస్తుంది కదా. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. లావెండర్ అంటే తెలుసు కదా ఎంత ట్రెండింగ్ ఉందో, సూపర్ హైలైట్ ఉంది అనమాట. సేమ్ దీంట్లోనే పింక్ కలర్ శారీ కూడా ఉంది. దీనికి ఏంటంటే నేను స్కాలప్ చూపిస్తున్నాను అండ్ బార్డర్ తో కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. సేమ్ దీంట్లో ఇలా స్కాలప్ వర్క్ అనమాట. ఇది మన ఆన్లైన్ కస్టమర్ దండి ఆర్డర్ వచ్చేసి, మనం డిస్పాచ్ చేయాల్సి ఉండే, ఎలాగో వీడియో చేస్తున్నాను కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది అనమాట. అండ్ పై వైపు కింద వైపు ఇలా స్కాలప్ చేస్తాము. పై వైపు హాఫ్ వర్క్ ఉంటుంది, కింద వైపు మొత్తం ఫుల్ చేసేస్తాం అనమాట. అండ్ పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా వస్తుంది స్కాలప్. సేమ్ బ్లౌజ్ వచ్చేసి తను సేమ్ దీంట్లోనే పింక్ కలర్ తీసుకుంది, ఇలా అనమాట. ఇది తీసుకుంది బ్లౌజ్ వచ్చేస్తాను. తను ఏంటంటే కాంటాక్ట్ అయింది ఇది కావాలి అని నేను పిక్ షేర్ చేశాను అనమాట. సో తను ఈ బ్లౌజ్ తీసేసుకుంది, శారీ అండ్ బ్లౌజ్ పింక్లో కావాలి అని చెప్పారు. సో ఇలా తీసేసుకున్నారనమాట. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి ఇలాగా pink with lavender mix and heavy sequin work వస్తుందండి. బ్లౌజ్ మీకు టూ కాస్ట్లీ అనిపిస్తుందేమో కానీ చాలా కన్వీనియంట్ ఉంది, చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా నేను ఇలాంటి బ్లౌజెస్ సేమ్ ఇదే ప్రైస్లోనే సేల్ చేశాను. కాకపోతే అప్పుడు ప్యాటర్న్ మారింది, డిజైన్ మారింది, ఇప్పుడు డిజైన్ మారింది అనమాట. సో ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. ఇలా పేరప్ చేసి చూడొచ్చు blouse and sari. Look wise మీకు హైలైట్ లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, మీకు అర్థమవుతుంది కదా డైరెక్ట్ గా కూడా ఇలా వస్తుంది. మీకు ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, శారీ విత్ బార్డర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, ఓన్లీ శారీ విత్ స్కాల్ఫ్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎలా కావాలి అంటే అలా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇలా కూడా చూడొచ్చు, sari with border and blouse ఇలా కూడా చూడొచ్చు మీరు. శారీ విత్ బార్డర్, బార్డర్ తో కూడా చూపిస్తున్నాను. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మీకు ఎలా కావాలి అంటే అలా ప్రొవైడ్ చేస్తాను. ఓన్లీ శారీ కావాలి అన్న, శారీ విత్ బార్డర్ కావాలి అన్న, శారీ విత్ స్కాలఫ్ కావాలి అన్న, ఎలా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. బార్డర్ వేస్తే ఏంటంటే మనకి ట్రెడిషనల్ లుక్ లో ఇంకా హైలైట్ అనిపిస్తుందండి. ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా. నేనేంటంటే పింక్ శారీకి పింక్ బార్డర్ వేసాను. అలా కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకుంటాము, మాకు కాంట్రాస్ట్ కావాలి అంటే కాంట్రాస్ట్ కావాలి అన్న వేసిస్తాను అనమాట. పళ్ళు కూడా సేమ్ ఇలానే బార్డర్ అయితే హైలైట్ చేసాము. ప్లెయిన్ టిష్యూ పట్టు అండి. ప్రెజెంట్ వచ్చేది మనకి మ్యారేజెస్ అండ్ వ్రతాలు కదా, చాలా మంచిగా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది సింపుల్ బడ్జెట్ లో అని చెప్పాలి. డిపెండ్ ఆన్ ప్యూర్ పట్టు శారీస్ తో కంపేర్ టు ఇది సింపుల్ బడ్జెట్ లో మనకి పట్టు శారీస్ లుక్ వస్తుంది, కన్వీనియంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది, కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ అండి. బ్లౌజ్ మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తానండి. ఇలా వస్తుంది అనమాట. అండ్ దీంట్లోనే గ్రీన్ కలర్. ఇవైతే నేను ఇంకా బార్డర్ కానీ స్కాలఫ్ కానీ ఏమీ లేకుండా చూపిస్తున్నాను డైరెక్ట్ గా. అన్ని బార్డర్ స్కాలఫ్ వేసి చూపిస్తే మీకు బార్డర్ తో తీసుకోవాలి ఇలా అనేది అర్థం కాదు అన్నట్లుగా ఇలా వస్తుంది అనమాట. సెట్ వైజ్ చాలా బాగుంది. అన్నిటికీ మీకు వీటిల్లో ఏ దానికి బార్డర్ కావాలి అన్నా స్కాలఫ్ కావాలి అన్నా చేసి ఇచ్చేస్తాము. ఇప్పుడు నేను చూపించే శారీస్లో బ్లౌజెస్లో మీకు ఏది కావాలి అన్నా చేసి ఇస్తామండి. ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్న ఇస్తాను, ఓన్లీ శారీ కావాలి అన్న ఇస్తాను. మీకు ఈ శారీకి ఏంటంటే చూడొచ్చు, బార్డర్ కానీ స్కాలఫ్ కానీ ఏం లేకుండా చూపిస్తున్నాను. ఇలా విడిగా కావాలి అన్న ఇస్తాను, దీనికి స్కాలఫ్ చేయండి బార్డర్ చేయండి అన్న ఇస్తాను. లేదా ఈ శారీకి పింక్ బ్లౌజ్ కావాలి అన్న బాగుంటుంది కదా ఎక్సలెంట్ గా, సో పింక్ బ్లౌజ్ కావాలి అన్న ఇస్తామన్నమాట. మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
శారీకి నేనైతే అన్ని కూడా కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో తీసుకున్నాను. ఇలా కొంచెం వైట్ కలర్ వచ్చింది ఎలాగో కాంట్రాస్ట్ మనకి ఇక్కడ ఈ సెల్ఫ్ ఫ్లవర్స్ మ్యాచ్ అవుతూ కొంచెం డిఫరెంట్ ఉంటుందని ఇలా తీసుకున్నాను. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, చాలా హైలైట్ ఉంది, మంచిగా ఉంది క్లాత్, బ్లౌజ్ క్లాత్. సో అందువల్లే మనకి ప్రైస్ అయితే ఆ ప్రైస్ వచ్చింది. అండ్ హెవీ సీక్వెన్ వర్క్ కూడా ఉంది కదా, సో అందువల్ల ప్రైస్ అయితే ఇది అవుతుంది. మనకి కలర్ వచ్చేసి మంచిగా ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ లో కూడా యూనిక్ కలర్ అండి, చాలా బాగుంది శారీ వచ్చేసి. Light weight, fully convenient, colour combination అయితే సూపర్ హైలైట్ అని చెప్పాలి. లైట్ వెయిట్ ఉంది, ఫుల్లీ కన్వీనియంట్ ఉంది, ఇలా వస్తుంది అనమాట. కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది. ఒక్కొక్కటి మన దగ్గర వచ్చేసి 70 to 80 saris అలా ఉన్నాయన్నమాట. కొంచెం తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. ఇలా వస్తుందండి, చాలా హైలైట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్ లో కూడా కొంచెం యూనిక్ కలర్ అన్నమాట. ఇలా చూడొచ్చు, బేబీ పింక్ లో కూడా కొంచెం యూనిక్ ఇలా వచ్చింది. చాలా యూనిక్ అండి, చాలా చాలా బాగుంది. కలర్స్ అయితే ఏకదమ్ కలర్స్ అండి, సూపర్ హైలైట్ కలర్స్ అయితే తెచ్చాను. అన్ని కూడా మనకి వరలక్ష్మి వ్రతానికి కానీ ఫెస్టివల్స్ లో కానీ మనం హైలైట్ అవ్వాలి. అండ్ మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు మన వైపే ఒకసారి అలా చూసి వెళ్ళాలి అంటే ఎలాంటి కలర్స్ అయితే బాగుంటాయి అనేది సెలెక్టెడ్గా కలర్స్ అయితే తెచ్చాను. అన్ని బ్లౌజెస్ కూడా సెలెక్టెడ్గా తెప్పించాను, శారీకి తగ్గట్లుగానే బ్లౌజెస్ అన్నీ కూడాను. నేనైతే అనుకున్నాను బ్లౌజ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొద్దాము అని చెప్పి, కానీ పాసిబుల్ అవ్వలేదండి. ఈ కలర్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే నాకు అస్సలు పాసిబుల్ అవ్వలేదు. సో అందువల్ల బ్లౌజ్ అయితే మనకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తున్నా సరే శారీ అయితే సూపర్ హైలైట్, బ్లౌజ్ కూడా దానికి తగ్గట్లుగా సూపర్ క్వాలిటీ ఉంది. క్వాలిటీని బట్టే ఎప్పుడు కూడా మనకి కాస్ట్ అనేది ఉంటుందండి. ఇంక ఇంతకంటే తక్కువ క్వాలిటీలో ఏంటంటే ఇంత మంచి హైలైట్ లుక్ రావట్లేదు. సో అందువల్ల ఇంకా తప్పనిసరి తీసుకురావాల్సి వచ్చింది ఈ శారీ. కానీ అంతా కూడా సూపర్ సూపర్ హైలైట్ అండి, మంచి సాఫ్ట్ క్లాత్. ఇది నేను మీటర్స్ లో కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు మీటర్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను శారీ క్లాత్ది. ఒకవేళ ఇన్ కేస్ మీకు మీటర్స్ లో కావాలి, ఓనీలకు కానీ అలా కావాలి అని తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ అండి. రియల్ గా అయితే ఇది కొంచెం లైట్ ఉంది, వీడియోలో కొంచెం డార్క్ ఎక్కువ తీసుకుంటుంది, కొంచెం లైట్ కలర్ ఉందన్నమాట. దానికి తగ్గట్లుగానే అన్ని కూడా మ్యాచింగ్ బ్లౌజెస్. ఇది green and sky blue mix లో ఇలా వస్తుంది. బ్లౌజెస్ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి, చాలా హైలైట్ గా ఉంది. మనం ఇది ఫ్రాక్ గా డిజైన్ చేసేసుకొని ఇది బాడీకి ఒక పార్ట్ గా పెట్టుకున్న సూపర్ ఉంటుంది. నేను రీసెంట్ గా డిజైన్ చేశాను, చాలా కొన్ని ఇన్స్టాలో స్టార్టింగ్ లో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడంటే అప్లోడ్ చేయడానికి నాకు అసలు పాసిబుల్ అవ్వట్లేదండి, చేయడానికే టైం అవ్వట్లేదు. ఇంకా మళ్ళీ అప్లోడ్ చేయాలి ఇవన్నీ అంటే అన్ని స్టిచ్చింగ్ చేసినవన్నీ చూపించలేకపోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఎవరికి కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేయండి. శారీ విత్ బ్లౌజ్ కావాలంటే అలా వద్దు, ఓన్లీ శారీ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ చేయండి. శారీ విత్ స్కాలఫ్ కావాలి అన్నా చేసిస్తాను, అండ్ శారీ విత్ బోర్డర్ కావాలి అన్నా పే చేసిస్తాను అనమాట. మీకు ఎలా కావాలి అంటే అలా ప్రొవైడ్ చేస్తాను. అన్నిటికీ ఏంటంటే ఇవన్నీ ప్లెయిన్ చూపిస్తున్నాను, ఒక 2 మాత్రమే శాంపిల్ గా మీకు బోర్డర్ ఎలా ఉంటుంది, స్కాలఫ్ ఎలా ఉంటుంది అనేది చూపించాను అనమాట.
లుక్ వైజ్ చూడొచ్చు, చాలా చాలా బాగుంది కదా, మంచి హైలైట్ లుక్ కదా, సూపర్ హైలైట్ అండి. లుక్ వైజ్ అయితే మాత్రం సూపర్ హైలైట్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. అన్ని కలర్స్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ కలర్స్, యూనిక్ కలర్స్ తీసుకొచ్చేసాను. కలర్స్ అయితే ఒకదానికి మించి ఒకటండి, చాలా different and unique. And blouse వచ్చేసి దీనికి మ్యాచింగ్గా ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ మీటర్ కాస్ట్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. చాలా బాగుంది, హెవీగా ఉందన్నమాట బ్లౌజ్, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. శారీ price only sari with border price, శారీది metre price కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. స్కాలప్ ఇలా కావాలి అంటే 750 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటామని, మీకు ఇలా కట్ వర్క్ కావాలి అన్న మేము చేసిస్తాము. వీడియో అయితే కొంచెం క్లియర్గా వినండి, అన్నీ అర్థమవుతాయి మీకు. ఫాలీ క్లాత్, మంచి ఫాలీ క్లాత్, మంచి సాఫ్ట్ ఉంది. మనకి లైక్ జార్జెట్ క్లాత్ ఎలా వింటుంది చెప్పినట్లుగా సేమ్ యాజ్ it is అండి. ఎలా చెప్తే అలా వింటుంది. మనకి ఫ్రిల్స్ వేసుకోవడానికి కానీ దేనికి కూడా చాలా ఈజీ అన్నమాట. మనం ఎలా చెప్తే అలా వింటుంది, అలా ఉండిపోతుంది, కూర్చుండిపోతుంది, అసలు లేయటము అట్లా ఏమి ఉండదు. ఇలా చూడొచ్చు, ఫ్రిల్స్ వేసాను కదా, ఎలా కూర్చున్నాయి అలా కూర్చుండిపోతుంది అనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్కి, నేనేంటంటే నావీ బ్లూ కలర్కి నావీ బ్లూ ఫ్లవర్స్ నాకు అంతగా నచ్చలేదు. సో అందుకని చెప్పి ఇలాగా గోల్డెన్ చీకు కలర్లో ఫ్లవర్స్ వచ్చేలాగా ఇలా బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఇలా బాగుంది అనిపించింది నాకు. సో మీకు ఎలా ఉంది అనేది ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఎవరైతే లక్కీ విన్నర్స్ విన్ అవుతున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి మేడం ప్లీజ్. ఎలా విన్ అవుతున్నప్పుడు ఎంత హ్యాపీగా మాకు మెసేజ్ చేస్తున్నారు, ఎంత హ్యాపీగా మీ హ్యాపీనెస్ అనేది కామెంట్ సెక్షన్లో కూడా ఒక్కసారి మెసేజ్ చేయొచ్చు కదా. ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంది కదా శారీ కానీ బ్లౌజ్ కానీ చాలా చాలా బాగుందండి. ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నేనేంటంటే ఇలా తీసుకున్నాను, దీనికి గోల్డెన్ కలర్లో తీసుకున్నాను. నావీ బ్లూ ఫ్లవర్స్ ఎందుకనో నాకు అంతగా అనిపించలేదు, అందుకని ఇలా గోల్డెన్ కలర్లో తీసుకున్నాను. White with golden colour, golden చీకు and brown and light yellow colour అలా వస్తుంది మొత్తం కూడా, చాలా బాగుంది. అండ్ శారీ అయితే నావీ బ్లూ కలర్, కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎవరికి కావాలన్నా కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ వన్ స్టాక్ అయిపోయింది అంటే రీస్టాక్ అయితే ఇవి చేయట్లేదు, ఇంకా రీస్టాక్ అనేది ఉండదు అస్సలు. ఎవరికైతే ఆర్డర్స్ తీసుకుంటున్నామో ఇన్ కేస్ స్టాక్ ఒకవేళ ఒక్కొక్కసారి ఏంటంటే అడిగారు అని చెప్పి స్టాక్ ఉందని చెప్తాము, అలాంటప్పుడు స్టాక్ తగ్గింది అనుకోండి మళ్ళీ తెప్పిస్తాం కదా, అట్లాగా తప్పించి రీస్టాక్ అయితే లేదండి, రీస్టాక్ చేయట్లేదు. ఇంకా నార్మల్ డైలీ అప్లోడ్ చేసే శారీస్ అయితే ఆర్డర్స్ తీసుకొని తగ్గింది అనుకోండి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటున్నాము, వచ్చిన తర్వాత స్టాక్ పంపిస్తున్నాము. కొంచెం లేట్ అవుతుందేమో కానీ బెస్ట్ క్వాలిటీ తోటి శారీస్ అయితే మీకు వచ్చేస్తాయి, ఎవ్వరు ఇబ్బంది పడద్దండి. కొంచెం లేట్ అయితే కొన్ని కొన్ని శారీస్ అవుతున్నాయి, అది నేను ఓపెన్గా వీడియోస్లో చెప్తున్నాను. జ్యువెలరీ కూడా రీసెంట్గా బుట్టలు అప్లోడ్ చేశాను, 399 ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి, దాంట్లో onion colour and green colour రెండు అప్లోడ్ చేశాను. ఆనియన్ కలర్ అందరికీ డిస్పాచ్ అండి, ట్రాకింగ్స్ ఎవరికి మిస్ అవ్వలేదు అనుకుంటున్నాను అందరికీ, ఎందుకంటే ఇంకా మన దగ్గర స్టాక్ కూడా కొంత ఉంది.
కానీ గ్రీన్ కలర్ ఏంటంటే స్టాక్ తగ్గింది, ఇది తప్పుగా తీసుకోవద్దు. ఫ్యాక్టరీకి ఆర్డర్ చేశాను, సో వచ్చేస్తున్నాయి, ఇంకా కొంచెం టైంలో వస్తాయి, రాగానే డిస్పాచ్ చేస్తాము. అలా ఒక్కొక్కసారి ఏంటంటే హెవీ ఆర్డర్స్ 1500 అంటే ఏం తక్కువ అండి, చాలా కదా. సో అలాంటప్పుడు కొంచెం లేట్ అవుతుంది. రీసెంట్గా ఎల్లో శారీస్ అప్లోడ్ చేసాము, 499 ఫ్రీ షిప్పింగ్ అని 7000 శారీస్ ఆర్డర్ వచ్చిందండి. నిన్న కూడా నేను వీడియో ఒకటి చేశాను, ఓపెనింగ్ వీడియో, అది వీడియో అప్లోడ్ చేస్తాను. నిన్న స్టాక్ వచ్చింది, డైలీ నాకు స్టాక్ వస్తూనే ఉంది, డిస్పాచ్ చేస్తూనే ఉన్నాం. 7000 శారీస్ అంటే చిన్న మాట కాదు కదండి, అందరికీ డిస్పాచ్ చేయాలి కదా, అందువల్ల లేట్ అవుతుందే తప్పించి ఎవరు ఇబ్బంది పడద్దు అస్సలు. మీకు పూర్తిగా ప్యాకెట్ రీచ్ అయ్యేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదండి, అస్సలు ఇబ్బంది లేదు. ఎప్పుడైనా ఇట్లా డిలే అవ్వచ్చు, ఎందుకంటే ఆర్డర్స్ హెవీ రావడం వల్ల, అంతే తప్పించి ఇంకేం లేదనమాట. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది, navy blue colour sari. So ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఓన్లీ శారీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, శారీ విత్ ఇలా స్కాలఫ్ కావాలి అన్న చేసిస్తాము, శారీ విత్ బార్డర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, ఓన్లీ మీటర్స్లో ఈ క్లాత్ కావాలి అన్న ఇస్తాను. ఏది ఎన్ని మీటర్స్ కావాలి అన్న క్లియర్గా ఒకసారి మెన్షన్ చేయండి, ఎక్కడికి కావాలి అన్న కొరియర్ చేస్తాను అనమాట. వీటిలో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. Thank you.